మన జాతక చక్రంలో రవిగ్రహము అంటే రవిగ్రహము ఏ రాశిలో ఉండి ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే కనుక వాళ్ళకి ఒక యోగవంతమైన జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎంత ఇంపార్టెంటో చూడండి. ఎందుకంటే బేసిక్గానే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయాన్ని తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మన జాతక చక్రంలో రవిగ్రహము అంటే రవిగ్రహము ఏ రాశిలో ఉండి ఆ రాశ్యాధిపతి ఎలా ఉంటే కనుక వాళ్ళకి ఒక యోగవంతమైన జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎంత ఇంపార్టెంటో చూడండి. ఎందుకంటే బేసిక్గానే రవి ఆత్మకారకుడు కదా. జాతక చక్రంలో ఆత్మకారక గ్రహం వేరేగా ఉంటుంది. ఆత్మకారకుడు అంటాం రవిని, తర్వాత పితృకారకుడు అంటాం రవిని. ఇలాంటి ఆత్మకారకుడు ప్రత్యక్ష దైవం కదా మనకి. ఆత్మకారకుడైన రవి యొక్క రాశ్యాధిపతి, రవి ఏ రాశిలో ఉంటారు రాశ్యాధిపతి ఉంటారు కదా, ఆయన ఏ గ్రహాలతో ఎలాంటి సంబంధాలు పెట్టుకుంటే మంచిది, చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ ఇది. కంటెంట్ చాలా ఇంపార్టెంట్ కంటెంట్ కూడా. మరి ఇది వరకు ఇది ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలీదు. ఇది ఒకసారి మీరు జాగ్రత్తగా వినండి. ఇది వరకు తెలిస్తే కనుక ఓకే, తెలియకపోతే కనుక కొత్త విషయాలు తెలుసుకోండి. ఎలాగా మనకి రవి సుప్రీం పవర్ ఉన్న గ్రహం అది మెయిన్. మన జాతక చక్రంలో రవి బాగుంటే కనుక వాళ్ళు ఒక ఉన్నత స్థాయిలో ఉంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ ముఖ్యంగా రాజకీయ నాయకులకండి రవి బాగుండాలి వాళ్ళకి. రవి బాగుంటే రాజకీయ నాయకులు పదవులు ఎక్కువగా వాళ్ళు అలంకరిస్తూ ఉంటారు. కొంతమంది చూడండి, ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు పదవిలోనే ఉంటూ ఉంటారు. అక్కడ ఏ పార్టీ అయినా రావనివ్వండి, వీళ్ళు ఆపోజిట్ పార్టీలో ఉన్నా సరే వీళ్ళు గెలుస్తూనే ఉంటారు ఏరియాలో. అంత పవర్ ఉంటుంది వీళ్ళకి, అక్కడ పలుకుబడి ఉంటుంది ఈ వ్యక్తులకి. ఆ పార్టీ ఓడిపోతుందని తెలిసినా సరే వీళ్ళు గెలుస్తారు. కొంతమంది కొన్ని స్టేట్లో చూడండి, ఒక ఐదు టర్మ్స్ నుంచి ఆరు టర్మ్స్ వాళ్ళే ముఖ్యమంత్రులుగా ఉంటూ ఉండడము, లేదా ఒక్కొక్క నియోజకవర్గంలో వాళ్ళే ఒక ఐదు ఆరు సార్లు, ఏడు సార్లు, ఎనిమిది సార్లు కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూ ఉండడము, వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా. ఎందుకంటే వాళ్ళకున్న గ్రహస్థితి అక్కడ రవిని బట్టే ఉంటుంది. రవి బలంగా ఉన్నప్పుడే జాతకులకు ఉంటుంది ఇది. ఏ గ్రహం ఎలా ఉన్నా రవి బాగుండాలి ముఖ్యంగా. అందుకే ఈ పదవులు అలంకరించాలి అంటే జాతకుడు. ఇలాంటి రవి ఆ రవి ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతి ఎలాంటి కాంబినేషన్స్లో ఉంటే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అన్న అంశాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు రవి రాశ్యాధిపతి, రవి ఏ రాశిలో ఉంటాడో చూడండి. ఆ రాశ్యాధిపతి శనివర్గ రాశులు ఎవరైతే ఉంటారో, అంటే శనివర్గ రాశులు ఎవరు? శని, శుక్రుడు, బుధుడు. ఈ రాహు కేతువును కూడా తీసుకుంటాం కాబట్టి కేతువును గురువర్గ్రహం అనుకుంటాం కాబట్టి రాహును కూడా తీసుకోండి ఇక్కడ శనివర్గ రాశులోని. శని, బుధుడు, శుక్రుడు, రాహు. ఇప్పుడు మనం చెప్పుకునే కంటెంట్ ఏంటంటే రవి రాశ్యాధిపతి, రవి ఒక రాశిలో ఉంటాడు కదా రాశ్యాధిపతి. ఫస్ట్ శని దగ్గర నుంచి వద్దాం, శని వర్గ రాశులు కాబట్టి శని ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి కానీ ఇద్దరూ పరస్పరం చూసుకోవాలి, పరస్పరం చూసుకోవాలి. లేదా రవి రాశ్యాధిపతి కానీ శని రాశ్యాధిపతి కానీ కలిసి ఉండాలి. అప్పుడు రవి ద్వారా వచ్చే బలము విపరీతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. వాళ్ళు స్టార్డమ్ అనుభవిస్తారు, ఖచ్చితంగా యోగవంతమైన జీవితాన్ని అనుభవించి తీరుతారు. వీళ్ళకి ధైర్య సాహసాలు ఎక్కువ ఉంటాయి, మనోధైర్యం ఎక్కువ ఉంటుంది, మనోధైర్యం ఎక్కువ ఉంటుంది. తర్వాత శని రాశ్యాధిపతితో చూసుకోవట్లేదు, శని రాశ్యాధిపతితో కలిసి లేరు, పక్కన పెట్టేసేయండి. శుక్రుడు, రవి రాశ్యాధిపతి శుక్రుడు యొక్క రాశ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా వాళ్ళు కలిసి ఉన్నా సరే ఇది వర్తిస్తుంది. ఇది సెకండ్ ప్లేస్ అనమాట. ఫస్ట్ ప్లేస్ శనికి, సెకండ్ ప్లేస్ శుక్రుడికి. అర్థమైంది? థర్డ్ ప్లేస్ రవి రాశ్యాధిపతి బుధుడి యొక్క రాశ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా లేదా కలిసి ఉన్నా వీళ్ళకి యోగవంతమైన జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. లేదు రవి రాశ్యాధిపతి రాహు ఉన్న రాశ్యాధిపతి వాళ్ళిద్దరూ పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్న యోగవంతమైన జీవితం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రవి రాహుల కలయిక గురించి మాట్లాడుకోవట్లేదు, రవి బుధుల కలయిక గురించి మాట్లాడుకోవట్లేదు, రవి శుక్రుల కలయిక గురించి మాట్లాడుకోవట్లేదు, రవి శనుల కలయిక గురించి మాట్లాడుకోవట్లేదు. మళ్ళీ అసలు అవి ఆ కలయికలు అంటే మొత్తం కాన్సెప్ట్ మారిపోతుందండి. రవి శనులు కలిశారు, రవి రాహులు కలిశారు, ఇదంతా మొత్తం వేరే కాన్సెప్ట్. వాటి యొక్క రాస్యాధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాము. వాళ్ళు పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా అంటే ఇక్కడ మొత్తం అల్టిమేట్గా ఏంటండి, రవి యొక్క రాస్యాధిపతి శనివర్గ గ్రహాల యొక్క రాస్యాధిపతులతోటి సంబంధాలు ఉన్నాయా లేదా చూసుకున్నాము. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చాము? శని రాస్యాధిపతికి ఇచ్చాము. తర్వాత ప్రిఫరెన్స్ ఎవరికి ఇచ్చాము? బుధుడి యొక్క రాస్యాధిపతికి ఇచ్చాము. తర్వాత ప్రిఫరెన్స్ శని తర్వాత శుక్రుడు, శుక్రుడి తర్వాత బుధుడు, బుధుడు తర్వాత రాహు రాస్యాధిపతికి ఇచ్చాము. చూసుకోండి మీ జాతక చక్రం తీసుకోండి. ఇప్పుడు రవి రాస్యాధిపతి శని యొక్క రాస్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నారు.
వీళ్ళకి ఎలా ఉంటుందంటే ప్రజాదరణ చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ప్రజాదరణ, తర్వాత రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితి, వీళ్ళకి మనోధైర్యం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. కృంగిపోరు వెంటనే. అక్కడ ఏమైనా నష్టం జరిగినా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ కృంగిపోయినా మళ్ళీ వెంటనే తేరుకోవడము. ఏదేమైనప్పటికీ వీళ్ళకి రాజకీయాల్లో ఒక మంచి స్థాయి ఉంటుందండి. రవి రాశ్యాధిపతి, శని రాశ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నవాళ్ళు, ఈ రెండు వర్తిస్తాయి. వీళ్ళు ప్రజల కోసమే జన్మిస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే గుర్తుంచుకోండి, ప్రజల కోసం జన్మించబడిన వాళ్ళు ఇలాంటి వ్యక్తులు. సరే, మరి రవి రాశ్యాధిపతి, శుక్రుడు రాశ్యాధిపతి పరస్పరం చూసుకుంటున్నా కలిసి ఉన్నా ఎలా ఉంటుంది? వీళ్ళు కూడా అంతే, ప్రజాదరణ పొందిన వాళ్ళు, ప్రజాదరణ ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏంటంటే లగ్జరీకి ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తారు. కొంతమంది చూడండి, స్టార్డమ్ రావడం కోసం స్టార్డమ్ రావడం కోసం వాళ్ళు మొత్తం ఒంటి నిండా బంగారం వేసుకోవడం, డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సులు వేసుకోవడం, లేదా different different hair styles maintain చేయడం, డిఫరెంట్ డిఫరెంట్ డ్రెస్సింగ్ అవ్వచ్చు. ఏదైనా మనం అంటే వాళ్ళు చూడగానే కొంచెం డిఫరెంట్ ఒక సెపరేట్ లుక్ ఉంటుంది, యూనిక్ యూనిక్ పర్సనాలిటీ అంటాం, డిఫరెంట్ లుక్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే లగ్జరీ కారుల్లో తిరగాలి, ఒక లగ్జరీ లైఫ్ ఉండాలి, ఒక మంచి బంగ్లా ఉండాలి, మనకు కష్టం అంటే ఏంటో తెలియకూడదు, ఎండ తగలకూడదు. కరెక్ట్గా చెప్పాలంటే ఎండ తగలకుండా సుఖవంతమైన జీవితం ఉండాలి. కష్టం అన్నది ఏంటంటే మనము మన మెదడుతో చేయాలి కానీ ఫిజికల్గా చేయాల్సిన అవసరం లేదు అని ఎక్కువగా మెదడుకి పని చెప్పి వీళ్ళు సుఖాలను అనుభవిస్తూ ఉంటారు. తర్వాత ఈ రవి రాశ్యాధిపతి బుధుడి యొక్క రాశ్యాధిపతితోటి సంబంధం పెట్టుకున్నట్టు చూసుకుంటున్నా కలిసి ఉన్న ఎలా అంటే మంచి వ్యాపారవేత్తలు అవుతారు వీళ్ళు. వీళ్ళకు కూడా ప్రజాదరణ ఉంటుందండి. ప్రజాదరణ అన్నది కామన్ మొత్తం అన్నిటికీ. మంచి వ్యాపారవేత్తలు అవుతారు వీళ్ళు. వీళ్ళు కూడా రాజకీయాల్లో ఒక ఉన్న ప ఉన్నత పదవులు ఖచ్చితంగా అనుభవిస్తారు వీళ్ళు. మినిస్టర్ పదవి ఇలాంటి పదవులు అనమాట. ఒక పార్లమెంటు వరకు వెళ్ళే స్థాయి ఉంటుంది ఈ జాతకులకి. అర్థమైందా మీకు? అలాగే రవి రాశ్యాధిపతి రాహు రాశ్యాధిపతి కలిసిన అంతే, వీళ్ళు అంతే ప్రజాదరణ విపరీతంగా ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు ఎలా అంటే ఒక మెడికల్ మెడిసిన్ సంబంధించిన దాంట్లో ఎక్కువగా బాగా రాణిస్తారు వీళ్ళు. రాహుతోటి కదా, రాహు రాశ్యాధిపతి, రవి రాశ్యాధిపతి, మెడిసిన్కి సంబంధించిన వృత్తులు అవి బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. ఒక చూడండి, కొంతమంది హస్తవాసి డాక్టర్స్ చాలామంది ఉంటారు మనకి, కానీ కొంతమంది క్లిక్ అవుతారు చూడండి. ఫుల్ రష్గా ఉంటుంది ఒక్కొక్క హాస్పిటల్, ఒక్కొక్క హాస్పిటల్ ఖాళీగా ఉంటుంది. ఎందుకు? ఆయన హస్తవాసి చాలా మంచిదిరా అని చెప్పుకుంటూ ఉంటాం మనం ఊతంగా. ఆయన మెడిసిన్ ఒక్కలా చేయి పట్టుకుంటే జబ్బు తగ్గిపోతుందిరా. నేను చాలాసార్లు విన్నాను, చూశాను కూడా, నేను ప్రత్యేకంగా చూశాను నేను. ఇప్పుడు నా క్లయింట్స్లో కూడా డాక్టర్స్ చాలామంది ఉన్నారు.
వాళ్ళని నేను కలిసినప్పుడు నాకు ఇలాగా ఏంటి వాళ్ళ జాతకం చూసినప్పుడు తెలిసిపోతుంది, ఈ గ్రహాలు బట్టి మీకు హస్తవాసి చాలా బాగుంటుందండి. అక్కడ క్లై అక్కడ పేషెంట్స్తో నేను మాట్లాడాను కొంతమందితో, వాళ్ళు చెప్పారు ఈయన హస్తవాసి చాలా మంచిది మంచిదండి, మెడిసిన్ ఇవ్వక్కర్లేదు, చేయబట్టుకుంటే తగ్గిపోతుంది అని. అలా అనమాట. హస్తవాసి ఉన్న డాక్టర్స్ అవుతూ ఉండడము, వీళ్ళకి ఎనాలిసిస్ కూడా ఉంటుంది. ఈ రాహు రాశ్యాధిపతి రవి రాశ్యాధిపతి కలిసి ఉన్న చూసుకుంటున్నా సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది, ఏం జరుగుతుంది అని చెప్పే శక్తి ఉంటుంది. ఇంకోటి ఏంటో తెలుసండి, శని అవ్వచ్చు, బుధుడు అవ్వచ్చు, శుక్రుడు అవ్వచ్చు, రాహు అవ్వచ్చు, ఏ రాశ్యాధిపతితో రవి రాశ్యాధిపతి కాంబినేషన్ ఉన్నా వాళ్ళకి ఈ సిక్స్త్ సెన్స్ బాగా పనిచేస్తుంది, ఏం జరుగుతుంది తర్వాత అని చెప్పే శక్తి ఉంటుంది వీళ్ళకి. వాక్చాతుర్యం ఒకటి ఉంటుంది, మాటకర్తనం ఒకటి ఉంటుంది, దానివల్ల ప్రజాదరణ పొందుతారు. అన్నీ ఒక్కొక్కటి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఎలా ఉండాలి కాంబినేషన్ అని చెప్పుకున్నాం, చూసుకున్నారు కదా, దాన్ని బట్టి మీ జాతక చక్రంలో రవి రాశ్యాధిపతి ఇక్కడ కీలకము. ఎలా ఉన్నారు చూసుకోండి, ఎవరితో కలిసి ఉన్నారు చూసుకోండి. ఇప్పుడు ఇన్ కేసు రవి రాశ్యాధిపతి రవితో కలిసి ఉన్న, గురువర్గ గ్రహాలతో కలిసి ఉన్న, ఇక్కడ అసలు అదేం మాట్లాడుకోవట్లేదు మనం, కేవలం శనివర్గ గ్రహాలతోటే కాంబినేషన్స్ మాట్లాడుకున్నాం. ఇక్కడ అక్కడ ఉన్న నాలుగు గ్రహాల యొక్క రాశ్యాధిపతులకి ఎలా ఉంటే రిలేషన్ ఏంటి అని చెప్పుకున్నాం. అది మాత్రమే తీసుకోండి ఇక్కడ కంటెంట్. ఇక్కడ రవి రాశ్యాధిపతి అది ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది అక్కడ. అర్థమైందండి? ఇలా ఉన్నప్పుడు వాళ్ళు జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకి వెళ్తారు, అనుకున్నవన్నీ సాధిస్తారు. వీళ్ళకంటూ ఒక గోల్ ఉంటుంది. ఏదో టైంపాస్కి లైఫ్ని లీడ్ చేయడము, ఏదో గడుస్తుంది కదా గడిపేద్దాం అనుకోవడము, ఇలాంటివి ఉండవు. క్లారిటీ వచ్చింది కదండి. వీళ్ళకంటూ ఒక క్లారిటీ ఉంటుంది, ఇది నేను సాధించాలి, ఇది నేను సంపాదించుకోవాలి, ఇంత మంచి పేరు కావాలి, ఈ స్థాయికి నేను వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. మీ జాతక చక్రంలో రవి రాశ్యాధిపతి నెగిటివ్గా ఉండి మీకు వ్యతిరేక ఫలితాలు ఇస్తుంటే తెలిసిపోతుంది కదా, రవి రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి, ఆ మహర్దశ ఎలా ఉందో చూసుకోవడమే. ఆ మహర్దశ ఎలా ఉంటుందో చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఎవరికైతే నెగిటివ్గా ఉండి నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే, ఇది కూడా ప్రతి ఆదివారం చేయాలండి పరిహారం. ప్రతి ఆదివారం ఏం చెయ్యాలి? ఒక రాగి చెంబు తీసుకోండి. రాగి చెంబు తీసుకుని అందులో మంచినీటిని పోసి ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు వేసి, అందులో ఏంటండి ఇరవై ఒక్క ఎండు మిరపకాయలు వేసి రవిగ్రహ స్తోత్రం ఉంటుంది. మీకు ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క శ్లోకం ఉంటుందండి ఖచ్చితంగా. రవిగ్రహ శ్లోకాన్ని చదువుతూ ఆ నీటిని ఆ సూర్యుడికి చూపిస్తూ అర్ఘ్యం కింద వదిలేసేయండి. ప్రతి ఆదివారం చేయాలంటే సింపుల్ ఇది. స్నానం చేసిన వెంటనే మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, తలస్నానం చేయాలా? తలస్నానంతో పని లేదు, మామూలు స్నానమే చేసేయడమే. రాగి చెంబులో మంచి నీటిని తీసుకోవడం, ఇరవై ఒక్క ఎండుమిరపకాయలు తీసుకోవడము, రవి స్తోత్రాన్ని చదువుకుంటూ ఆ నీటిని అర్ఘ్యం వదిలేసేయడం సూర్యుడికి. ఇలా ప్రతి ఆదివారం చేయండి. ఎన్ని ఆదివారాలు చేయాలండి అంటే కనుక ఇలాగ మీరు ఖచ్చితంగా ఇరవై ఒక్క ఆదివారాలు చెయ్యండి. మధ్యలో గ్యాప్లు వస్తాయి పర్వాలేదు, కానీ ఖచ్చితంగా రవి రాశ్యాధిపతి వల్ల, రవి వల్ల మీకు ఏమైనా నెగిటివిటీస్ ఉంటే ఆ నెగిటివిటీస్ అన్నీ కూడా తగ్గిపోతాయి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. రవి వల్ల కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయండి ఇలా చేయడం వల్ల. రవి రాశ్యాధిపతే కాదు, అంటే డబుల్ బెనిఫిట్ అనమాట, మీకు మంచి ఫలితాలు పొందుతారని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.